హలో ఎవ్రీవన్, కోసం నేను పొట్లకాయ పెరుగు పచ్చడి ఎట్లా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ పొట్లకాయని ఇట్లా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు, పోపు, ఈ ఉల్లిపాయలు, సాల్ట్, ఇది అల్లము, పచ్చిమిర్చి మీకు టేస్ట్కి తగ్గినంత పచ్చిమిర్చి వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఎలా చేస్తారో చూద్దాం. ఫస్ట్ ఒక కడాయిలోకి ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక మనం ఫస్ట్ 1 టేబుల్ స్పూన్ మెంతులు తీసుకోవాలి. మెంతులు బ్రౌన్ రెడ్ వచ్చిన తర్వాత ఆవాలు తీసుకోవాలి 1 టేబుల్ స్పూన్. నెక్స్ట్ ఈ రెండు మంచి ఫ్రై అయిన తర్వాత చిటపటలు ఆడుతుంటే జీలకర్ర వేసుకోవాలి. ఫస్ట్ 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, శనగపప్పు, మినపప్పు మంచి ఫ్రై చేసేసుకోవాలి. ఇవి మంచి ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక 2 వేసుకుంటే సరిపోతుంది. ఇట్లా చించి వేసుకోవాలి. నెక్స్ట్ అందులోకి కరివేపాకు వేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత మరీ మాడగొట్టద్దు, మంచిగా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రై అయిన తర్వాత మంచి చిన్న చిన్న కట్ చేసుకున్న పొట్లకాయ వేసుకోవాలి. పొట్లకాయని మీరు పైన ఉన్న వైట్ అంతా ఇట్లా నైఫ్ తోటి గీడితే పోతుంది. తర్వాత లోపల ఉన్న సీడ్ తీసేసి వేసుకుంటే మంచిగా ఉంటుంది. చాలామందికి పొట్లకాయ ఎలా కట్ చేయాలో కూడా తెలియదు. మనకి బాయిల్ అవ్వడానికి 10 to 15 minutes పడుతుంది, ఖచ్చితంగా పడుతుంది. మంచిగా కొంచెం సాల్ట్ వేసేసి బాయిల్ చేసుకోవాలి. సాల్ట్ మీరు ఇక్కడనే వేసుకోవాలి మొత్తం, మీ టేస్ట్ బట్టి వేసుకోండి. నేను ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసుకుంటాను.
మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే అంటుకుపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఒక 15 మినిట్స్ ఖచ్చితంగా పెట్టాలి, ఫ్రై చేయాలి. వాటర్ బయటకు వస్తూ ఉంటాయి, మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇంకొక 10 మినిట్స్ పడుతుంది. ఒక 10 మినిట్స్ తర్వాత ఇందాక మనం పేస్ట్ చేసుకున్న అల్లము పచ్చిమిర్చి వేసేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి పచ్చిమిర్చి. మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో పచ్చిమిర్చి, అల్లము ఇవన్నీ వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. కరివేపాకు, ఇందాక మనము పచ్చిమిర్చి అల్లం వేసుకున్నాం కదా, ఒక 5 మినిట్స్ అట్లే పెట్టేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కూర చల్లగా కావాలి. చల్లగా అయిన తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను. ఇప్పుడు 5 మినిట్స్ అయింది, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కూర చల్లగా అయిన తర్వాత చూద్దాం.
మనం కర్రీ చల్లగా అయ్యే లోపల మనము ఒక 2 టేబుల్ స్పూన్ పెరుగు తీసుకొని మంచిగా గిలకొట్టుకోవాలి. ఇప్పుడు చల్లగైన దీనిలోనే ఇది పెరుగు కలిపేసారు.
మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఆనియన్, ఒక ఆనియన్ ఇట్లా కట్ చేసి వేసుకోవాలి, చిన్న చిన్న పీసెస్. ఆనియన్ రాగానే వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్ తగులుతుంది, పొట్లకాయ ముక్కలు తగులుతూ, అల్లం, చిల్లీ తగులుతూ ఉంటుంది. ఇది చపాతీలోకైనా సరే రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం లాస్ట్కి కొత్తిమీర వేసుకోండి. అంతే, పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది, పొట్లకాయ పెరుగు పచ్చడి.